రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని మాజీ ముఖ్యమంత్రి జగన్ అన్నారు. వైకాపా కార్యకర్తలను, నాయకులను లక్ష్యంగా చేసుకుని హత్యలు చేస్తున్నారని ఆరోపించారు. హత్యలను ప్రోత్సహించే వారిని కేసులో చేర్చాలని నారా లోకేష్, సీఎం చంద్రబాబును బాధ్యులుగా చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల 3న నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారాంపురంలో హత్యకు గురైన పసుపులేటి సుబ్బారాయుడు కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. ఎన్నికల్లో ఏజెంటుగా కూర్చున్నాడని సుబ్బరాయుడును చంపడం అన్యాయమన్నారు. ఈ ఘటనపై హైకోర్టుకు వెళ్తామని తెలిపారు.
సమక్షంలోనే ఏకంగా మారణకాండ చేస్తూ మనుషులను చంపేసే స్థాయిలోకి కత్తులతో ఇలా నరికి ఇంకా పలువురిని గాయపరిచిన తర్వాత కూడా వాళ్ళని ఎవరు ఎందుకు పట్టుకునే కార్యక్రమం చేసేదానికోసం కూడా ఎందుకు పోలీసులు రాలేదు? ఎవరు ప్రోద్బలం ఉంది? ఎవరు ఈ పోలీసులను ఆడిస్తా ఉన్నారు? ఏ స్థాయిలో రాజకీయ నాయకులు, పోలీసులు ఏ స్థాయిలో వీళ్ళందరూ కూడా కూడబలుక్కుని భయానక వాతావరణం క్రియేట్ చేస్తా ఉన్నారు అని జరిగిన ఈ ఘటన ఖచ్చితంగా హైకోర్టులో గట్టిగా దీనికి సంబంధించి హైకోర్టు అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేస్తాం. హత్య చేసిన వాళ్ళను మాత్రమే కాదు, హత్య చేయించిన వాళ్ళను కూడా ఖచ్చితంగా కేసులు పెట్టాలి. ఈ చంపించిన వాళ్లకు సపోర్ట్ చేస్తా ఉన్న ఈ నారా లోకేష్ అనే వ్యక్తిని, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని కూడా ముద్దాయిలుగా చేరిస్తే తప్పనించి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బతకదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కిందికి పెట్టా అన్న, తెలుసులే అన్న, నాకు నీకు కనపడుతుంది నాకు డిస్ప్లే.